హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో డైలీ ఇడ్లీ తీసుకోవడం వల్ల కలిగే చిన్న చిన్న నష్టాలు ఏంటో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇడ్లీ త్వరగా అరిగిపోతుందని డాక్టర్స్ కూడా ఇడ్లీ సజెస్ట్ చేస్తారని, అలాగే ఇంట్లో ఇడ్లీ ప్రిపేర్ చేయడం వల్ల కూడా పని తొందరగా అయిపోతుందని ఇడ్లీ ప్రిపేర్ చేస్తూ డైలీ తింటూ ఉంటాము. అయితే డైలీ తీసుకోవడం వల్ల కూడా కొన్ని నష్టాలు ఉన్నాయంట. మరికొంతమంది ఇడ్లీని చాలా ఇష్టంగా తింటారు, మరికొంతమంది ఇడ్లీ అంటేనే అసహించుకుంటారు. కానీ అయితే ఇడ్లీ తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది, త్వరగా జీర్ణం కూడా అవుతుంది. ఆ రోజంతా కూడా మనకి జీర్ణ సంబంధిత సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ఎందుకంటే డైలీ ఇడ్లీ తీసుకోవడం వల్ల కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇడ్లీని మనం మినపప్పు అలాగే ఇడ్లీ రవ్వతో ప్రిపేర్ చేస్తాం. ఇడ్లీ రవ్వని రైస్ ఫ్లోర్ అంటే బియ్యంతో రెడీ చేస్తారు. బియ్యంలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. మనం డైలీ మన బాడీకి కార్బోహైడ్రేట్స్ అవసరమే. ఇడ్లీ తినడం వల్ల మన బాడీకి కార్బోహైడ్రేట్స్ కూడా వస్తాయి. కానీ డైలీ ఇడ్లీ తీసుకోవడం వల్ల మనకి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అయిపోతాయి. ఆ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అవడం ఏం చేస్తుందంటే మన బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్ని పెంచేస్తుంది. సో డైలీ ఇడ్లీ తీసుకోవడం వల్ల కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోతాయి, తద్వారా మన బ్లడ్లో షుగర్ లెవెల్ ఎక్కువైపోతుంది. తద్వారా మనకి షుగర్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళు డైలీ ఇడ్లీ తీసుకోవడం వల్ల అది పెరిగే అవకాశం కూడా లేకపోలేదు. సో షుగర్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఇడ్లీని డైలీ తీసుకోవడంలో కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అలాగే ఇడ్లీలు మనకి ప్రోటీన్స్ కూడా అందుతాయి, కానీ అవి తక్కువ మొత్తంలోనే ఉంటాయి. మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ అనేది ఆ రోజంతా మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ మాత్రం ఇడ్లీ ద్వారా అందదు. ఇడ్లీలో తక్కువ మోతాదులోనే ప్రోటీన్ ఉంటుంది. ఉదాహరణకి చెప్పాలంటే ఎక్కువగా కష్టపడే వాళ్ళు లేదా బాడీ బిల్డింగ్ చేసే వాళ్ళు ఇడ్లీ తింటే వాళ్ళకి ఆ శక్తి సరిపోదు. ఎందుకంటే ఇడ్లీలో ఉండే ప్రోటీన్స్ వాళ్ళు బాడీకి కావాల్సినంత ప్రోటీన్ని అందించలేదన్నమాట. సో ప్రోటీన్ తక్కువగా ఉంటుంది. సో ఇడ్లీ తినడం వల్ల ఏమవుతుందంటే ఆ రోజంతా కూడా యాక్టివ్గా ఉండడానికి బదులు కాస్త ప్రోటీన్ మన బాడీకి సరిపోకపోవడం వల్ల నీరసం వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఇడ్లీ తినడం మంచిదే. ఇడ్లీ డైలీ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే జీర్ణ సంబంధిత సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ బియ్యంలో అంటే ఈ రవ్వలో ఉండే ఫ్రీ బయోటిక్స్ ఏం చేస్తాయంటే మన బాడీలో మంచి బ్యాక్టీరియా ఉత్పత్తి కాకుండా అడ్డగిస్తాయి అన్నమాట. మన బాడీలో మంచి బ్యాక్టీరియా పెరగకుండా అడ్డుకుంటాయి. తద్వారా మనకి పేగు సంబంధిత సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. అండ్ ఇడ్లీ మన ఆరోగ్యానికి మంచిదే, డైలీ టిఫిన్గా మనం తీసుకుంటూ ఉంటాం. కానీ ఇడ్లీ ఖచ్చితంగా డైలీ తీసుకోకూడదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే సాయంత్రం పూట లేదా నైట్ పూట ఇడ్లీని కంపల్సరీగా అవాయిడ్ చేయాలి.
ఎందుకంటే మన బాడీలో ఇడ్లీ డైలీ తీసుకోవడం వల్ల, ముఖ్యంగా ఈవినింగ్ నైట్ పూట తీసుకోవడం వల్ల మన బాడీలో ఫ్యాట్ అనేది వేగంగా పెరిగిపోతుంది. అంటే మార్నింగ్ మన యాక్టివిటీస్ కన్నా ఈవినింగ్ మన యాక్టివిటీస్ చాలా తక్కువగా ఉంటాయి. సో అప్పుడు మనం డైలీ ఇడ్లీ ఈవినింగ్ పూట తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉండిపోతుంది. త్వరగా మనం బరువు పెరగడానికి కూడా ఇది దారితీస్తుంది. ఇడ్లీలో ప్రోటీన్స్ ఉంటాయి, కానీ ఇడ్లీలో తక్కువ మొత్తంలోనే ప్రోటీన్స్ ఉంటాయి. మనం బలంగా ఉండాలంటే సమతుల్య ఆహారం తీసుకోవాలి, పౌష్టికమైన ఆహారం తీసుకోవాలి. డైలీ ఇడ్లీ తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సినంత ప్రోటీన్ మన బాడీకి అందదు. సో మనం విభిన్నమైన ప్రోటీన్స్ తీసుకున్నప్పుడే మన బాడీ హెల్తీగా, బలంగా, పౌష్టికంగా ఉంటుంది. సో డైలీ ఇడ్లీతో పాటుగా వివిధ విభిన్నమైన ప్రోటీన్స్ అవైలబుల్లో ఉండే అల్పాహారాన్ని కూడా మనం తీసుకుంటూ ఉండాలి. నేను తెలుసుకున్న కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ విషయంలో ఏదైనా డౌట్ ఉంటే మీ ఫ్యామిలీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thanks for watching.